Hi friends, welcome to my channel. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ తిరుపతి మార్కెట్లో సాయంత్రం అయితే సరుకు దిగుతుంది ఫ్రెండ్స్. నైట్ అయితే ధరలు దిగుతాయి. తెల్లవారుజామున అక్కడ ఉండే వాళ్ళు తీసి అమ్ముతారు అనమాట. అలాగే ఈ రోజు వచ్చిందను ఇరవై ఎనిమిదో తారీఖున ఆదివారము, ఈ ఏప్రిల్ నెల. తిరుపతి మార్కెట్లో ముప్పై కిలోల బాక్సు అన్క్వాలిటీ టమాటాలు ము త్రీ గ్రేడ్ కాయలు చూసుకుంటే కనుక, నాసుకాయలు, పొడికాయలు, జ్యూస్ కాయలు చూసుకుంటే కనుక ముప్పై కిలోల బాక్స్ వచ్చిందను వంద, నూట యాభై, రెండు వందల టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ గ్రేడ్ కాయలు చూసుకుంటే కనుక రెండు వందల నుంచి ముప్పై కిలోల బాక్స్ రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై టాప్ రేట్లో నిలిచింది friends. First quality top and top అని చూసుకుంటే కనుక మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ ఈరోజు తిరుపతి మార్కెట్.